హాయ్ అండి, మీరు చూస్తున్నారు పీబీ ఫ్యాషన్స్. ఈరోజు వీడియోలో వెస్టేజ్ కంపెనీలోని assure SPF thirty గురించి నేను మీకు ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఈ క్రీమ్ క్వాంటిటీ అయితే మాత్రం మనకి సిక్స్టీ గ్రామ్స్ వస్తుందండి. ఎంఆర్పి అయితే మాత్రం త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఈ క్రీమ్ గురించి ఇప్పుడు పర్టికులర్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే, వచ్చేది అంతా ఎండాకాలం కాబట్టి, అంటే నార్మల్గా ఉండే రోజులతో పోలిస్తే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలలు ఏంటంటే ఎక్కువగా ఎండ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఎండకి ఎప్పుడైతే మన స్కిన్ ఇదవుతుందో ఆ వెంటనే ఏంటంటే స్కిన్ అంతా కూడా కొంచెం కందినట్టుగా కానీ బ్లాక్గా కానీ అలా అవుతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎంతో కొంత వాటర్ ఎక్కువ తీసుకుంటూ కొంచెం సన్ ప్రొటెక్షన్ అనేది మెయింటెనెన్స్ చేసుకోగలిగామనుకోండి, స్కిన్ అంతగా డ్యామేజ్ అవ్వదండి. అలా కాకుండా మనం దాన్ని అలానే తగినంత వాటర్ తీసుకోకుండా, స్కిన్ కేర్ తీసుకోకుండా, అంటే స్కిన్కి ఏదన్నా ఒక మంచి సన్ ప్రొటెక్షన్ క్రీమ్ అప్లై చేయకుండా అలానే వెళ్తూ ఉన్నాం అనుకోండి ఎండకి, స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుందండి. స్టార్టింగ్ అనేది ఎవరికి అర్థం కాదు. పిగ్మెంట్ అనగానే అందరూ ఒక ప్యాచ్ లాగా వస్తుంది, అది పర్టికులర్గా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అనుకుంటారు. పిగ్మెంటేషన్లో రకాలైతే చాలా ఉన్నాయండి. ఎండ వలన స్టార్టింగ్ మన స్కిన్ కందినట్టుగా అవుతుంది. సెకండ్ వచ్చేటప్పటికే అది ఇంకొంచెం తీవ్రత పెరిగినప్పుడు బ్లాక్గా అవుతుందండి. ఇంకా కొంచెం ఇదైనప్పుడు ఏంటంటే, అంటే ఒకే టైంలో మనం ఎక్కువగా ఎండకి మన స్కిన్ గురైనప్పుడల్లా కూడా దాని మోతాదు పెరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రొటెక్షన్ ఏమీ లేదు, ప్లస్ మన వాటర్ శాతం కూడా తక్కువ తీసుకుంటాం కాబట్టి బాడీ కూడా డీహైడ్రేషన్ అవ్వటం వలన వన్ బై వన్ కన్నా కందిపోయిన స్కిన్ కాస్త బ్లాక్గా అవుతుంది అనమాట. బ్లాక్గా అయిన స్కిన్ మళ్ళీ పిగ్మెంటేషన్ లాగా మారుతుందండి. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, డీహైడ్రేషన్ అయినప్పుడు వచ్చిన పిగ్మెంటేషన్ మాత్రం చాలా అసలు ఇబ్బంది అవుతుంది అనమాట. అసలు తగ్గదనే చెప్తాను చాలా వాటికి అలా వచ్చిన పిగ్మెంటేషన్ అయితే మాత్రం. అందుకోసమనే పర్టికులర్గా ఈ ఈ టైంలో ఈ వీడియో చేస్తున్నాను.
కానీ పిగ్మెంటేషన్ రాకుండా ఒకటే సొల్యూషన్ అనమాట, వాటర్ ఎక్కువ తీసుకోండి. ఎండకి వెళ్తున్నామంటే మాత్రం కంపల్సరీ సన్ స్క్రీన్ లోషన్ అయితే మాత్రం అప్లై చేయండి. మా వయసు ఫిఫ్టీనే, మా వయసు సిక్స్టీనే అనేది ఏముండదు. ఏ వయసు వాళ్ళకైనా కూడా సన్ సన్ నుంచి వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఎండకైతే మనం వెళ్ళాల్సిందే, ఎండ తీవ్రత అయితే మన బాడీ మీద పడాల్సిందే. దానివల్ల ఏదో ఒకటి నెగిటివ్ ఇదైతే మాత్రం మన స్కిన్ కంపల్సరీ రావాల్సిందే. కాబట్టి ఒకటే చెప్తాను, వాటర్ ఎక్కువ తీసుకోండి, సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీ. ఎక్కడైతే స్కిన్ ఎక్స్పోజ్ అవుతుందో ఆ ప్లేస్లో అల్లా కంపల్సరీ సన్ స్క్రీన్. మెయిన్గా అయితే నెక్కి, ఫేస్కి, హ్యాండ్స్ వాటికే చెప్తాను, వాటి వాటికి అప్లై చేయండి. ప్రాబ్లం స్టార్ట్ అయినాక మీరు వంద రకాల కేర్ తీసుకున్నా కూడా ఎంత తొందరగా ప్రాబ్లం వచ్చిందో అంత తొందరగా రిలీఫ్ అయితే మీకు రాదు.
ఎంత తొందరగా వచ్చిందో అంత స్లోగా వస్తుంది అనమాట రిజల్ట్ అనేది మాత్రం. మీరు ఎంత కాస్ట్లీ ఐటెం వాడుకున్నా, ఎంత కేర్ తీసుకున్నా సరే. అందుకోసమనే చెప్తున్నాను, ప్రాబ్లం ఏదైనా సరే రాకముందు జాగ్రత్త తీసుకుంటేనే చాలా బెటర్ అనమాట. ఎవరైనా సరే మేము కంపల్సరీ ఎండకి వెళ్తాము, మా స్కిన్ ఇలా ఉంటుంది, లేదంటే పిగ్మెంటేషన్ ఇప్పుడే లైట్గా స్టార్ట్ అవుతుంది, మేజర్ మెయిన్ అయితే ఇప్పుడు exams time, half day schools, colleges ఇవి కూడా ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా మేజర్గా అయితే కేర్ తీసుకోండి కంపల్సరీ. ఓకే అండి, నేను చెప్పాలనుకున్నది అయితే ఒకటే, చాలా మందిలో రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాను. చిన్న వయసు నుంచే ఎక్కువ ఇది ఉందన్నమాట. ఇంత తీవ్రంగా దీని గురించి చెప్పడానికి రీజన్ ఏంటంటే, నేను పార్లర్ పెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా నేను మార్పులు చూస్తూ ఉన్నాను అనమాట చిన్న చిన్న వాళ్ళల్లోనే. అందుకోసమనే సన్ స్క్రీన్ వల్ల బెనిఫిట్స్ ఏంటనేది ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పాను. విధానం నేను ఈ వీడియోలో చెప్పిన విధానం సన్ స్క్రీన్ గురించి అయితే తప్పకుండా మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.